హాయ్ అన్న.
ఆయన
అంటే ఓజీ ట్వంటీ ఫిఫ్త్ అయితే రిలీజ్ కాబోతుంది. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
OG అయితే పక్కా బ్లాక్ బస్టర్ అన్న. ఎందుకంటే మొన్న ట్రైలర్ చూసినప్పుడే మాకు అర్థమైపోయింది. మొన్న వరకు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూసాం, ఇంకా రాకముందే మేమంతా ఫిక్స్ అయిపోయాం. OG అయితే బ్లాక్ బస్టర్, మొత్తం ఆల్ ఇండియా వైడ్ మాత్రం సూపర్ హిట్ అవ్వబోతుంది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్లో ఆల్రెడీ పెద్ద పెద్ద రికార్డులే చూసాడు పవన్ కళ్యాణ్ గారు, వాటికి మించి రికార్డు ఇది OG.
హ్మ్.
అప్పట్లో పది సంవత్సరాల క్రితం ఖుషి, తర్వాత గబ్బర్ సింగ్, ఇప్పుడు OG, చరిత్రలో నిలిచిపోయే సినిమాలు.
అంటే ఫస్ట్ డే ఎంత కలెక్షన్ చేస్తా అనుకుంటున్నారు?
ఫస్ట్ డే హండ్రెడ్ పైన ఉంటుంది అన్న, తక్కువ అయితే ఉండదు.
హ్మ్.
ఇప్పటివరకు ప్రతి ఒక్కరు అంటున్నారు కదా హండ్రెడ్ క్లబ్ లేదు హండ్రెడ్ క్లబ్ లేదని, ఫస్ట్ డేతో కొడతాడు హండ్రెడ్ క్లబ్.
అంటే మీ
అయితే
అంటే హరిహర వీరమల్లప్పుడు కూడా ఇది పాన్ ఇండియా మూవీ, మొత్తం రికార్డులు షేక్ చేస్తారన్నారు. సో
ఎందుకంటే అన్న హరిహర వీరమల్లు పోల్చుకోకూడదు, ఎందుకంటే OGకి అప్పటికే హరిహర వీరమల్లుకి మధ్యలో తర్వాత వచ్చింది హరిహర వీరమల్లు, కానీ OG ముందు నుంచే హైప్ ఉంది. ఎప్పుడైతే సినిమా అనౌన్స్ చేశారో అప్పటి నుంచే OG మీదే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. హరిహర వీరమల్లు తక్కువ ఉంది, అందుకే అంత రీచ్ కాలేకపోయింది. అందరూ కూడా హరిహర వీరమల్లు వచ్చినప్పటికీ కూడా OG అన్నారు తప్ప, హరి ఆ సినిమా ఫంక్షన్ ఉంది కదా, జరిగింది కదా ప్రీ రిలీజ్, అందులో కూడా OG అన్నారు. ఎందుకంటే OG మీద అంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి
అయితే అన్న, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారికి హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ లేదని చెప్పేసి ఈసారైనా హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో చేరాలని రేట్లు పెంచారంటున్నారు. దానికి మీరేమంటారు?
అన్న. హండ్రెడ్ క్లబ్ ఈ రేట్లు పెంచడం ఇది కాదన్నా,
బుక్ my షోలో చూసుకున్నా కానీ ఫస్ట్ డేనే ఎక్కువ టికెట్లు బుక్ అయ్యాయి, కానీ సెకండ్ డే కానీ అసలు బుకింగే లేదు. దానికి ఏమంటారు?
అవుతాయి అన్న. ఇప్పుడు ఫస్ట్ డే చూసిన తర్వాత మొత్తం అవుతాయి, ఎందుకంటే అందరూ కూడా ఫస్ట్ డేకి వచ్చేస్తున్నారు మొత్తం. ఇప్పుడు ఇప్పుడు వరకు ఎక్కడ
అదే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే ఫస్ట్ డే ఫస్ట్ షోనే చూడాలి అని చెప్పేసి అందరూ వెయిట్ చేస్తారు, చూస్తారు.
ప్రతి అన్న ఇప్పుడు నా సర్కిల్లో చెప్తా, నా సర్కిల్లో ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఫస్ట్ డే కోసం చూస్తున్నారు.
అంటే అందరూ టాక్ విని వెళ్ళాలని చెప్పేసి చూస్తున్నారా?
ఫస్ట్ డే దొరక్క ఇంకా దొరుకుతుందేమో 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 ఏమో బై ఛాన్స్ ఏమైనా థియేటర్ దగ్గర వాళ్ళు బ్లాక్ చేసుకుంటారు కదా, వాళ్ళు బ్లాక్ చేసుకున్న తర్వాత మనకి ఏమైనా ఇస్తారేమో అని చెప్పేసి ఇంకా బుక్ చేసుకోకుండా ఉన్నారు. ఒకవేళ టికెట్ దొరకకపోతే కంపల్సరీ సెకండ్ రోజు వెళ్తారు
ఈసారి కలెక్షన్ ఎంత రావచ్చు?
అన్నది చెప్పలేమన్నా. ఫస్ట్ డే అయితే హండ్రెడ్ ప్లస్ అయితే ఉంటుంది, హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ అయితే పక్కా ఉంటుంది
అదే ప్రీమియర్లకు వచ్చేసి వెయ్యి రూపాయలకు ఒక్కొక్క టికెట్ పడుతున్నాయి.
నాన్న.
దానికి మీరేమంటారు?
అని ప్రతి ఒక్కరు దీని గురించి బాగా ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది అన్న.
అంటే బ్రో ప్రీమియర్ ప్రీమియర్ ఏడు వందలు ఆరు వందలు ఏడు వందలు హై కాస్ట్, కానీ ఇప్పుడు వెయ్యి రూపాయలు కూడా పడుతుంది. మరి దీని మీద మీ ఉద్దేశం ఏంటి?
బాహు అన్న బాహుబలి రెండు వేల పదిహేనులో వచ్చినట్టు ఉందన్న బాహుబలి, అప్పుడే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పెట్టారన్న. అన్న మన మాటల మాంత్రికుడు ఒక డైలాగ్ చెప్పాడు, అద్భుతం జరిగేటప్పుడు ఎవడు గుర్తించడం, జరిగాక గుర్తించడం అవసరం లేదని. బాహుబలిలో అదే జరిగింది. అప్పుడు మన మన టాలీవుడ్ పట్టించుకోలే, బాహుబలి ఏముంది నార్మల్ సినిమా అన్నారు. కానీ రిలీజ్ అయ్యాక రెండు వందల కోట్లకు దగ్గరలో వెళ్ళిన తర్వాత ఇది మా ఇద్దరా మా తెలుగు సినీ ఇండస్ట్రీ అంటే అని చెప్పుకున్నారు. జరగకముందు ఎవడైనా పట్టించుకున్నాడు దాన్ని, బాహుబలిని? రిలీజ్ అయ్యాక మంది అన్నారు. అప్పుడు వరకు ఎవరు కూడా దాన్ని హైప్ చేయలేదు, రిలీజ్ అయ్యాక మంది అన్నారు. ఇది కూడా అంతే, ఇది ఒక అద్భుతం
అయితే ఈసారి బాహుబలి రికార్డ్స్ బద్దలు కొడుతుంది
బాహుబలి రికార్డ్స్ బదులు అంటే టాలీవుడ్లో బదులు కొట్టచ్చు కానీ వరల్డ్ వైడ్గా కష్టం. ఎందుకంటే బాహుబలి అంటే మొత్తం ప్రమోషన్స్ ఎక్కువ ఆల్ ఓవర్ ఇండియా చేసుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మన డివి దానయ్య గారు అనుకోండి ప్రమోషన్స్ బయట ఎక్కువ చేయట్లే, ఓన్లీ ఇక్కడ మన తెలుగు స్టేట్స్లోనే చేసుకుంటున్నారు. సో
అదే పవన్ కళ్యాణ్ గారికి అన్ని స్టేట్లలో ఒక గ్రిప్ ఉన్నది, ఒక పేరున్నది. అయితే సినిమా పరంగా గ్రిప్ లేదు, పేరు లేదు అంటున్నారు. దాని మీద మీ ఉద్దేశం అంటే రాజకీయ పరంగా అందరికీ తెలుసు.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అన్న పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా బయటికి ఎక్కువ చేయలేదు, ఓన్లీ టాలీవుడ్లే చూసుకున్నారు. ఇంకా
ఆయన కూడా చెప్పారు కదా మొన్న కన్సర్ట్ లో, ఆ నేను ఒక డిప్యూటీ సీఎంనే ఉండి కత్తి పట్టుకొని వస్తున్నాను, అసలు నేను డిప్యూటీ సీఎం అని మాటే మర్చిపోయానని చెప్పి చెప్పారు.
సుజీత్ గారు చేసిన మ్యాజిక్ అనేది మేమే ఆశ్చర్యపోయాం. ఎప్పుడన్నా ప్రతిసారి ప్రతిసారి ఆయన ఇంటి వచ్చాడు వస్తాడు, ఏదో చిన్న స్మైల్ ఇస్తారు, మాట్లాడితే ఇబ్బంది పడి ఏదో ఒక ఇంటర్వర్ట్లో ఉండేవాడు.
అంటే ఆయన అదే కాస్ట్యూమ్ లో
సడన్గా మేము చూసాం కదా, డైరెక్ట్గా చూసాం ఫంక్షన్కి వెళ్ళి, ఒరే ఏందిరా ఇది నిజంగా ఈయనేనా అని మేము అనుకున్నాము. అంతలాగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు మేము చూడలే ఆయన అలా మాట్లాడు వచ్చి రాగానే ఫైర్తో వచ్చాడు ఆయన.
అలా స్టేజ్ కింద నుంచి ఎంట్రీ అది ఎలా ఉంది?
సూపర్ అన్న. ఆయన ఇవన్నీ కాదు కానీ ఆ కాస్ట్యూమ్తో కత్తెట్టిన అటు ఇటు తిరుగుతుంటే
ఆ కత్తి పట్టి తిరగడంలో కూడా కత్తి తిప్పినప్పుడు వెనకాల పబ్లిక్
అదే అదే
బాడీ గార్డు.
అది తగిలేదు కదా, అది వెనకాల చూసుకోమని చెప్పేసి బయట చెప్తున్నారు కదా, ఆ దాన్ని ఏమంటారు మరి?
అసలు ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు దగ్గర ఉన్నప్పుడు ఆయన చుట్టూ ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ మనం దూరంగా ఉండాలి, ఎందుకంటే ఆ వైబ్రేషన్ మనం తట్టుకోలేం. మనం ఎంత దూరంగా ఉంటే మనకు అంత మంచిది.
ఓకే అన్న, thank you అన్న. ఓకే, thank you అన్న.